హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? హాలిడేస్లో పిల్లలు బాగా అల్లరి చేస్తున్నారా అండి? ఈరోజు నేను చింత చిగురు పప్పు చేస్తున్నాను. చింత చిగురు అందరికీ తెలిసిందే, హెల్త్కి చాలా మంచిది. మీరు ఎంత తీసుకుంటారో క్వాంటిటీ కందిపప్పు తీసుకోండి. నేనైతే ఒక కప్పు తీసుకున్నాను. చింత చిగురు శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టుకున్నాను. రెండు ఉల్లిపాయలు, మిర్చి తీసుకొని సన్నగా కట్ చేసుకొని పప్పు కడుక్కున్న తర్వాత దాంట్లో వేసేసుకున్నానండి. ఉల్లిపాయలు, మిర్చి, చింత చిగురు, కొంచెం పసుపు, ఆయిల్ వేసుకున్నాను. కుక్కర్ పెట్టేశాను. మూడు నాలుగు విజిల్ వచ్చిన తర్వాత పొయ్యి బంద్ చేశాను. తర్వాత కుక్కర్ ఓపెన్ చేసా, చాలా మంచి సువాసన వచ్చిందండి. చింత చిగురు పప్పు మీలో ఎంతమందికి నచ్చిందో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటుండబ్బా. మళ్ళీ తర్వాత అందరికీ తెలిసిందే తాలింపు గింజలు, చిన్నులపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని మగ్గబెట్టుకున్న తర్వాత పప్పు వేసుకున్నాను. పప్పు వేసుకున్న తర్వాత మీరు మూత పెట్టుకోండి, మంచి స్మెల్ వస్తుంది తాలింపు. తర్వాత ఒక ఒక నిమిషం ఉంచండి, తర్వాత తిప్పేయండి. పప్పు రెడీ అయిపోయింది. ఈరోజు భోజనం చింత చిగురు పప్పు అండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి.